Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అహింసాయుత మార్గంలో దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చిన మహనీయుడు జాతిపిత మహాత్మా గాంధీ అని మాజీ మంత్రి, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. బుధవారం మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా సికింద్రాబాద్లోని ఎంజీ రోడ్లో గల మహాత్మాగాంధీ విగ్రహం వద్ద పూలు సమర్పించి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా దేశ స్వాతంత్ర్యం కోసం ప్రజలను చైతన్యవంతులను చేసి పోరాటాన్ని నిర్వహించారని తెలిపారు. గాంధీ జయంతిని ప్రపంచవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుందని, అదే ఆయనకు మనమిచ్చే నిజమైన నివాళి అని పేర్కొన్నారు. దేశానికి స్వాతంత్ర్యం తీసుకురావడం కోసం గాంధీజీ చేసిన పోరాటం, జరిపిన కృషిని చరిత్ర ఎన్నటికీ మరువదన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు టి మహేశ్వరి, కుర్మ హేమలత, మాజీ కార్పొరేటర్లు అత్తిలి అరుణ, కిరణ్మయి తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ గారు ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో అహింసా మార్గంలో ముందుకెళ్ళడమే కాకుండా ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల్ని చైతన్యవంతం చేసి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. ఈరోజు మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో వారికి ఎంతోమంది అభిమానులు ఉన్నారు. అయితే ప్రతి సంవత్సరము మరి అక్టోబర్ 2 నాడు వారి పుట్టినరోజు కాబట్టి మరి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈ పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించుకోవడం అనేది చాలా సంతోషదాయకం. మనుషులు జననం, మరణం అనేది సర్వసాధారణమైనప్పటికీ కొంతమంది వ్యక్తులు చరిత్రలో నిలిచిపోతారు. మరి గాంధీజీ గారు మరి ఈ దేశంలో ప్రతి ఇంటిని టచ్ చేయడమే కాకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎట్లయితే మన దేశానికి స్వాతంత్రం తీసుకురావాలనో మరి వారు చేసినటువంటి కృషి చరిత్ర ఎప్పుడు మరవలేదని చెప్పి తెలియజేస్తున్నాను.